మనం ఎన్నికల అడావులో ఉన్నాం చూస్తూ చూస్తే ఒక సంవత్సరం కావచ్చింది మీ అందరి కష్ట ఫలితంతో రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది మీ సీనన్న మంచి మెజార్టీతో గెలిపించుకున్నారు మీ సీనన్న కూడా ఒక మంచి స్థానంలో మీ కష్ట ఫలితంగా ఈనాడు ఉన్నాడు ఆనాడు అనేకమైన వాగ్దానాలు చేశాం చేసిన వాటిలో కొన్ని చేయగలిగాం ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి చెప్పని కొన్ని చేశాం చెప్పిన కొన్ని ఇంకా మీ గుమ్మానికి ఇవ్వాల్సిన గుమ్మం దాకా తీసుకొచ్చి మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రధానంగా ఇంద్రమ్మ ఇల్లు దానికి మంత్రిని నేనే అనేకసార్లు ఈ గ్రామం వచ్చినప్పుడు అనేక పర్యాయాలు చెప్పాను రాష్ట్రం అంతా ఒక వంతు నాకు నా సొంత ఇల్లు పాలేరు నియోజకవర్గం ఒక వంతు నాకు అందరికీ ఇందిరమ్మెల్స్తామని చెప్పాం మొన్న మధ్యనే ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం ఈ కమిటీలతో ఈ నెలాఖరు కానీ మొదటి వారంలో కానీ గ్రామ సభలు పెట్టుకుంటాం గ్రామ సభల్లో ఏ దళారీలకి ప్రోద్బలము లేకుండా ఏ ఒక్కళ్ళకి మీరు ఏ ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎవరైనా ఒక్క రూపాయి ఇచ్చినట్టుంటే ముందు ఆ ఇల్లే క్యాన్సిల్ చేస్తాం ఎవరికి మీరు సల్లెట్ కొట్ట నిజంగా ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో మీ గ్రామ కమిటీలో రేపు ఏదైతే మీరు ఫైనల్ చేసుకుంటారో ఆ చేసుకునే దానికి ఎవరు ప్రోత్సమో అవసరం లేదు కాబట్టి నిరుపేదల కోసం ఇచ్చే ఈ స్కీమ్ లో ఎవరికో ఒక పది రూపాయలు ఇస్తే నాకు ఇల్లు ఇస్తారని ఎవరి మీదనో ఏ వ్యక్తుల మీదనో మీరు ఆధారపడాల్సిన పని లేదు మీ ఇందిరమ్మ కమిటీ సమక్షంలో అర్హులైన ప్రతి బేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం నాది రెండవది అరువులైన వాళ్ళ ఆసరా పెన్షన్ ఇంకా పెండింగ్ ఉంది ఆసరా పెన్షన్ పెంచుతామన్నా పెంచడంతో పాటు